సర్టిఫికేట్స్ కూడా మేము ఇష్యూ చేసినప్పుడు దానిపైన స్పెసిఫిక్ క్యూఆర్ కోడ్ ఉంటుంది ఎందుకంటే మీరు ఆథెంటిసిటీ గురించి మీరు అడుగుతారు నాకు తెలుసు క్యూఆర్ కోడ్ అనేది ప్రతి సర్టిఫికేట్ పైన ఉంటుంది ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఏపీ గవర్నమెంట్ వెబ్సైట్ కి లింక్ వెళ్తుంది ఆ ఏపీ గవర్నమెంట్ వెబ్సైట్ పైన క్లియర్ గా సర్టిఫికేట్ పైన ఉండాల్సిన పేరేంటి ఏంటి వెబ్సైట్ పైన కనపడుతుంది సో ఎవరు ఫేక్ సర్టిఫికెట్లు జనరేట్ చేసానికి అవకాశం ఉండదు అది బ్లాక్ చైన్ మైన్ కూడా తీసుకురావాలని మేము నిర్ణయం తీసుకున్నాం అది త్వరలో రిలీజ్ చేస్తాం సో ఇప్పుడు మీరు చూస్తే ఈ సర్వీసెస్ అన్ని ఒక పక్కన రెవెన్యూ సర్వీసెస్ రెండో పక్కన మున్సిపల్ సర్వీసెస్ మూడోది ఎండోమెంట్ అంటే దేవాలయాల్లో కూడా టీటీడీ మినహా అన్ని దేవాలయాలు వచ్చినాయి రెండో విడుతులు టిటిడి కూడా ఈ సర్వీసెస్ లోకి వస్తుంది దేవుడు ఉంటాయి ఈ సర్వీసెస్ లోకి వస్తుంది అంతేకాకుండా ఇప్పుడు సెలెక్షన్ నంబర్ వెళ్ళి సెలెక్షన్ ఉంటుంది మీరు సెలెక్ట్ చేయాలి నెక్స్ట్ ఫేజ్ లో ఏఐ బాట్ మేము అమలు చేస్తాం సింపుల్ గా మీరు వెళ్ళి నాకు బస్ టికెట్ ఈ ఊరు నుంచి ఈ ఊరికి రావాలంటే సింపుల్ గా దన్ ఇది ప్రైస్ మీరు డబ్బులు కట్టండి డబ్బులు కంటే బస్ టికెట్ విల్ బి ఇష్యూ అట్లా ఏఐ బాట్ పెట్టాలని మేము నిర్ణయం తీసుకున్నాం రెండో విడతలు చేద్దాం అనుకున్నాం అంతేకాకుండా వాయిస్ కూడా అంటే ఇంగ్లీషే కాకుండా తెలుగు భాషలో కూడా డైరెక్ట్ గా చెప్తే సిస్టమ్ రెస్పాండ్ అయ్యే విధంగా చేయాలని మేము నిర్ణయం తీసుకున్నాం వాస్తవంగా ఇది ప్రపంచంలోనే ఎక్కడ చేయలేదు తొలి రాష్ట్రం మనం ఇది కూడా మేము నేర్చుకుంటున్నాం దీంట్లో ఇది పర్ఫెక్ట్ అని నేను అన్న లోడ్ టెస్టింగ్ అన్ని చేశాం ఇంకా నేర్చుకోవాల్సిన అవసరాలు చాలా ఉన్నాయి మాకు ఎక్కడన్నా ఆంధ్రుడు వచ్చి లాగిన్ అయ్యి ఎక్కడన్నా ట్రాన్సాక్షన్ ఆగిపోతే ఇమీడియట్ గా మేమే తిరిగి ఫోన్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం ఎక్కడ ఫెయిల్ అయింది ఎందుకు ఫెయిల్ అయింది సిస్టమ్ ఉన్నాయి అని మేము తెలుసుకుంటాం జరుగుతుంది ఈ సిస్టమ్ ని మెరుగుపరచటం అంతేకాకుండా ఇప్పుడు రియల్ టైమ్ గవర్నెన్స్ లో కూడా ఇంటిగ్రేషన్ ఆఫ్ డేటా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి జరుగుతుంది అన్ని డిపార్ట్మెంట్స్ డేటా తీసుకొచ్చి ఒక డేటా లేక్ క్రియేట్ చేసి సీమ్లెస్ సర్వీసెస్ ఆంధ్రులకి అందించాలని లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది సో ఇది బ్రాడ్ ఎజెండా ఇది గత మూడు నెలలుగా టీమ్స్ ఆహర్నిస్లు కష్టపడ్డారు గత పదిహేను రోజులుగా స్ట్రెస్ టెస్టింగ్ కానీ అన్ని చేస్తూ జరుగుతుంది ఇంకా ఫైన్ ట్యూన్ చేయాలనేది నాకు ఇంకా అర్థమైంది ఇది ఒక జర్నీ ఇది డెస్టినేషన్ కానే కాదు ఇది ఇంకొక ఆరు నెలల్లో ఐ బిలీవ్ యూ కెన్ బ్రింగ్ అవుట్ అన్ ఐడియల్ ప్రొడక్ట్ అంటే అన్ని సర్వీసెస్ ఏఐ వాయిస్ కలిపి ఒక ఐదారు నెలలు పడుతుంది ఇది ఫేజ్ వన్ కింద లాంచ్ చేస్తాం జరిగింది సో ఏదైతే నేను పదే పదే పాదయాత్రలు చెప్పాను ఏ హామీ అయితే నేను పాదయాత్రలు ఇచ్చాను దాంట్లో భాగంగా ఈ హామీ నేను నిలబెట్టుకుంటాం జరిగింది ముందు ముందు ఇది స్ట్రీమ్ లైన్ చేస్తాం ఆర్టీజీ లో కూడా నేను భాస్కర్ గారు క్లియర్ గా చెప్పాను సిటిజన్ ఇస్ అర్ సెంటర్ ఆఫ్ యూనివర్స్ సిటిజన్ సర్వీసెస్ మనం డెలివర్ చేయాలి అతనుకున్న పెయిన్ పాయింట్స్ అన్ని మనం రిజాల్వ్ చేయాలని పదే పదే నేను భాస్కర్ గారు కూడా చెప్తాం జరిగింది ఆ దిశగా మన ప్రభుత్వం వెళ్తుంది ప్రజలే చూస్తారు వచ్చే ఆరు నెలలు సంవత్సరం లోపల ఎంత మార్పు వస్తుందనేది ప్రజలే గమనిస్తారని ప్రజలందరూ తెలుపుకుంటూ